అధ్యక్ష రెండే ప్రశ్నలు అధ్యక్ష స్ట్రైట్ గా సూటిగా ప్రశ్న అధ్యక్ష అధ్యక్ష పదిహేను నెల అధ్యక్ష పదిహేను నెల అయింది శాసనసభకి వచ్చి అధ్యక్ష టియుఎఫ్ఐసి అంత ముందు కేసీఆర్ ప్రభుత్వంలో నాకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి అధ్యక్ష మెట్టుపల్లి రూరల్ కాన్స్టిట్యెన్సీలో రెండు మున్సిపాలిటీలు ఉన్న అతి తక్కువ కాన్స్టిట్యసీలో నాకు కాన్స్టిటెన్సీ ఒకటి అధ్యక్ష రెండు కాన్స్టిట్యులకి పదిహేను కోట్లు అప్పుడు శాంక్షన్ జరిగింది అధ్యక్ష గత పదిహేను నెలల నుంచి నా చెప్పులు అరిగిన అధ్యక్ష షూస్ కూడా అరిగిపోయినాయి అధ్యక్ష కానీ ఒక్క రూపాయి కూడా రిలీజ్ కాలేదు అధ్యక్ష దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని ఎందుకంటే వారే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కాబట్టి సేమ్ టైం ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కొద్దిగా కరుణి కరుణ చూపెట్టాలి మా కాన్స్టిట్యు మీద ఎందుకు అంటే అధ్యక్ష రెండోది ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు ప్రతిసారి వారు సంతకం చేసి పెడతా ఉన్నారు మా హాస్పిటల్ అధ్యక్ష పిచ్చులు ఉంది మెట్పల్లిలో వారు సంతకం పెడతా ఉన్నారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ ఇవ్వట్లేదు అధ్యక్ష దయచేసి హాస్పిటల్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది మెట్పల్లి అధ్యక్ష చివరి అధ్యక్ష మూడోది నిన్నగాక నిన్న మళ్ళీ ఉప ఉప ముఖ్యమంత్రి గారే మొన్న ఏం చేశారు అధ్యక్ష అంటే వారు అసెంబ్లీని డిస్ట్రాక్ట్ చేయడానికి చాలాసేపు గంట సేపు రుణమాఫీ గురించి మాట్లాడినారు పర్వాలేదు అయితే ఏం జరిగింది అధ్యక్ష అంటే మా దగ్గర మొగిల్పేటన్న గ్రామం ఉంటుంది అధ్యక్ష అక్కడ సడన్ గా రైతులందరూ అరే ఉప ముఖ్యమంత్రి గారి ఇవాళేమో మొత్తం అంతా జరిగినది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది వాళ్ళ రైతులందరూ ఏం చేసినారు నిన్న అధ్యక్ష అంటే మరి మాకు మూడు వందల యాభై మందికి ఒక్క గ్రామంలోనే మాకు రుణమాఫీ జరగలేదు మేము అందరం వెళ్లి ప్రజావాణి సోమవారం కదా అధ్యక్ష ప్రజావాణిలో కలెక్టర్ గారికి మేము మొగిల్పేట గ్రామం మొగిల్పేట మొగిల్పేట విలేజ్ మల్లాపూర్ మండల్ కొరుట్ల కాన్స్యన్సీ అధ్యక్ష వాళ్ళందరూ మేము ప్రజావాణికి వెళ్లి మేము ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ గారికి అంటే అధ్యక్ష మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఆ గ్రామస్తులు అందరినీ అరెస్ట్ చేశారు అధ్యక్ష దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటని అధ్యక్ష అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఈ అరెస్ట్ల పర్వం ఎక్కువ అవుతా ఉంది వాళ్ళు పాపం కలెక్టర్ దగ్గరికే పోతామన్నారు ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తామన్నారు ఎందుకంటే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు అందరికీ జరిగినదని చెప్పినారు కాబట్టి వారు అది దిష్టి అని అధ్యక్ష చివరిగా అధ్యక్ష ఇరిగేషన్ మహా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చిన్న కొన్ని చిన్న వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష నేను పెద్ద వర్క్ అడిగితే అధ్యక్ష ఒక నేచురల్ బేరియర్ ఉంది అధ్యక్ష రేగుంట మాట మాట కాలు అంటాం అధ్యక్ష అది ఏమైంది అధ్యక్ష అంటే నాచురల్ బేరియర్ డై వాటర్ ఒక రెండు వేల ఎకరాలకు పోతుంది అధ్యక్ష అది అది గ్రాడ్యువల్ గా టైమ్ తోనే అది కొద్దిగా డిస్ట్రాయ్ అయింది అధ్యక్ష దానికి మళ్ళీ మీరు ఒక రెండు కోట్లు పెడితే బ్రహ్మాండంగా రెండు వేల ఎకరాలకు నీళ్లు మా రేగుంట కానీ అక్కడ చివరిన వేంపల్లి గ్రామం కానీ రెండు వేల ఎకరాలకి ఆయకట్టుకి మళ్ళీ నీరు వస్తుంది కాబట్టి మిమ్మల్ని అడిగేది మేము కోరేది చిన్న చిన్న పనులే అధ్యక్ష దయచేసి ఉప ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను మా కాన్స్టెన్సీ మీద కరణించండి చాలా వరకు పదిహేను నెలల నుంచి అన్ని సగం సంపు సగంగా పనులైనవి అన్ని కూడా ఆగిపోయి ఉన్నాయి దయచేసి మిమ్మల్ని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను మా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసినట్టు మీరు ఈ వచ్చే బడ్జెట్ లో అన్ని పెడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను దీక్ష థ్యాంక్ యూ